హల్లెలూయా. సో ఈ కోవిడ్లో మనం నేర్చుకున్నాం కదా, సి అనగా క్రై ఆఫ్ ప్రైజ్, దేవుని స్తుతించాలి పరిస్థితుల్లో. నెంబర్ టూ, ఓ అనగా ఓపెన్ your heart, మన హృదయంలో ఎటువంటి పాపం మనం ఉండకుండా దేవుని సన్నిధిలో మనము ఒప్పుకోవాలి. తర్వాత V for vessel, vessel vessel అనగా పాత్ర. పాత్ర చూడండి, ఒక పాత్రను గనక మనము గమనించినట్లయితే అది తప్పకుండా దానికి ఒక డిజైనర్ ఉంటాడు, అవునా కదా? ఎటువంటి పాత్రైనా, ఈవెన్ it is plastic, అది ప్లాస్టిక్ అయినా, బంగారమదైనా, ఫైబర్ అయినా, గోల్డ్ I mean metal అయినా, మనం ఏ ఏ విధమైనటువంటి మనం వస్తువు మనం చూసుకున్నా దానికి డెఫినెట్గా దాని వెనక ఒక డిజైనర్ ఉంటాడు. సో మనము కూడా దేవుని పాత్రలం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క కోవిడ్, ఈ యొక్క కోవిడ్ నైన్టీన్, ఈ పాండమిక్, ఈ మహమ్మారి ఏదైతే ఉందో, ఈ యొక్క కరోనా వైరస్ ఏదైతే ఉందో, ఇది ప్రజల్లోకి వచ్చినప్పుడు నిజంగా అందరూ నిరీక్షణ కోల్పోతున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తే కొన్ని న్యూస్ మరి ఏమని వింటున్నామంటే, జస్ట్ వాళ్ళకి ఫీవర్ వచ్చినా సరే ఇంకా కరోనా వచ్చిందేమో అనేటువంటి అపోహతో అది నిర్ధారణ కాకుండానే ఆత్మహత్యలు చేసుకున్న వారు మనం గమనిస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు గుర్తుపెట్టుకోవాలి, you are a vessel, you have a designer behind you. దేవుడు నిన్ను సృష్టించాడు అనే విషయం మనము మర్చిపోకూడదు. తర్వాత every vessel has a purpose. ఎటువంటి పాత్ర అయినా సరే తప్పకుండా ఆ తయారు చేసిన వ్యక్తి ఒక ఉద్దేశంతో మాత్రమే తయారు చేస్తాడు. చూడండి, వేస్ట్గా ఏ పాత్ర తయారు చేయబడదు. చాలాసార్లు మనం చాలా మందిని వేస్ట్ ఫెలోస్ అంటాం, యూస్లెస్ అంటుంటారు, కొంతమంది హోప్లెస్ అంటుంటారు. దయచేసి అలాంటి పదాలు మనం వాడకూడదు. దేవుడు డెఫినెట్గా ప్రతి వ్యక్తిని ఒక పర్పస్తోనే చేశాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ఒక వన్ రూపీ ఐటమ్ కూడా అది తయారు చేయబడినప్పుడు ఒక ఉద్దేశం ఉంది దానికి. ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ప్రతి దానికి కూడా ఒక పర్పస్ ఉంటుంది. కనుక నీ జీవితం పట్ల దేవునికి కూడా ఒక ప్రణాళిక ఉంది. కనుక ఈ భయంకరమైన పరిస్థితులు ఒకసారి నువ్వు ఆలోచించుకున్నప్పుడు, కొంతమంది అయితే ఉద్యోగానికి వెళ్ళడానికి అవకాశం లేక మరీ బాధపడుతుండొచ్చు. కనుక ఇంకా నా జీవితం అయిపోయింది అనుకోవద్దు. ఇంతటితోటే ఆ ఒక్కసారిగా నిరీక్షణ అంతా కోల్పోయి ఆ ఏమి జీవితంలే, లేకపోతే ఎందుకులే బ్రతకడం అనేటువంటి మరి నెగిటివ్ థాట్స్ మనం రానివ్వకూడదు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, you are a vessel, నువ్వు ఒక పాత్రవి, నువ్వు ఒక డిజైనర్ ఉన్నాడు. అలాగే ఆ డిజైనర్కి నీ పట్ల ఒక ప్రణాళిక, ఒక పర్పస్ ఉందనే విషయం మనం మర్చిపోకూడదు. తర్వాత తప్పకుండా every vessel must be useful. ఏదన్నా ఒక పాత్ర ఉంది అని అంటే గనక, ఏదన్నా ఒక వస్తువు గనక ఉంది అని అంటే గనక తప్పకుండా అది యూస్ఫుల్గా ఉండాలి, వాడబడేదిగానే ఉండాలి. చూడండి, వాడబడని పాత్రని మన ఇంట్లో ఉంచుకోం. కొన్నిసార్లు పనికిరాని వస్తువులు అంటుంటాం కదా, ఆ పనికిరాని వస్తువులు ఏం చేస్తాం మనం? తప్పకుండా తీసి వాటన్నిటిని కూడా ఒక స్టోర్ రూమ్లో పడేస్తాం, లేకపోతే ఆ చెత్త ఐటమ్స్ కొనుక్కుని వెళ్ళేవారు ఉంటుంటారు, వారికి వేసేస్తూ ఉంటాం, ఉంచుకోం మనం ఆ పాత్రని. కానీ ప్రతి పాత్ర చేయబడినప్పుడు మాత్రం తప్పకుండా ఎందుకు చేయబడుతుంది, అది ఏదో విధంగా అది యూస్ఫుల్గా ఉండాలి, వాడబడాలనే ఉద్దేశంతోనే దాన్ని చేస్తున్నాం. కనుక దేవుడు కూడా మనం సృష్టించినప్పుడు తప్పకుండా నువ్వు వాడబడాలని దేవుని యొక్క ఉద్దేశం, ఆయన చేతిలో వాడబడాలని, ఉపయోగకరంగా నీవు ఇతరులకి అలాగే దేవునికి ఉండాలనే ఉద్దేశంతో దేవుడు నిన్ను చేశాడు. కనుక నా వలన ఇంకేమీ లేదు, నా జీవితం అయిపోయింది, లేకపోతే ఇదిగో నాకు కరోనా పాజిటివ్ అని తెలిసింది, ఇంకా నేను బ్రతకడం అనవసరం, నేను ఇంకా నేను ఎవరికి ఉపయోగకరంగా లేను అనేటువంటి, నాకు ఉద్యోగం పోయింది, నేను సంపాదించలేకపోతున్నాను, పోషించలేకపోతున్నాను, కనుక ఇంకా నా లైఫ్ వేస్ట్ అని చెప్పి మరి ఎప్పుడూ కూడా మనం అనుకోవడానికి వీల్లేదు. నీవు ఉపయోగకరంగానే దేవుడు నిన్ను సృష్టించాడు అనే సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఓకే, ఉపయోగించాలని దేవుడు చేశాడు, బట్ ఉపయోగించాలి అని అంటే గనక నువ్వు ఎలా ఉండాలి? ఏ పాత్రైనా మనం వాడాలంటే ఎలా ఉండాలండి? డెఫినెట్గా అది నీట్గా క్లీన్గా ఉండాలి. ఈవెన్ మనం ఒక చైర్లో కూర్చోవాలనుకున్నా కూడా అది క్లీన్గా ఉందో లేదో చెక్ చేసుకుంటాం, ఒక లేకపోతే తుడుస్తాం. ఇందాక అనుకున్నామే వేస్ట్ అని, ఏది పనికిరాంది, ఆ వేస్ట్ క్లాత్ పనికిరానిటువంటి అని దాని పేరే వేస్ట్ క్లాత్, బట్ ఏం చేస్తాం, స్టిల్ దాన్ని యూస్ చేస్తాం కదండి. ఆ వేస్ట్ క్లాత్ని యూస్ చేస్తాం అంటే అది కూడా యూస్ఫుల్గానే ఉంది. అంటే నువ్వు ఉపయోగకరమైన పాత్రగా ఉండాలి. నెక్స్ట్ ఆ ఆ పాత్ర వాడబడాలంటే అది నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఈ ఒక గ్లాస్లో నేను వాటర్ తాగాలంటే డెఫినెట్గా అది క్లీన్గా ఉందో లేదో చూస్తాను. ఇంక ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అయితే ఇంకా నాలుగైదు సార్లు క్లీన్ చేసి మరీ యూస్ చేస్తూ ఉంటాం పాత్రల్ని కదండి. సో పాత్ర, నువ్వు కూడా దేవుని చేతిలో ఒక పాత్రవే, కానీ నువ్వు వాడబడాలంటే దేవుని చేతిలో కానీ లేదా నువ్వు దేవునికి లేదా మనుషులకు ఉపయోగకరంగా ఉండాలంటే నువ్వు శుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, నీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను మరి తనకు ఉపయోగకరంగా వాడుకుంటాడు. తర్వాత ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే వెజల్ అనేసరికి మనం గుర్తు రావాల్సింది, there is a chance of breaking. ఎటువంటి వస్తువు అయినా ఎటువంటి వస్తువు అయినా పగిలిపోయే ఛాన్స్ ఉంది, పగిలిపోయే అవకాశం ఉంది. కనుక నీ లైఫ్లో అది ఎటువంటి పాత్ర అయినా సరే పగిలిపోయే ఛాన్స్ ఉంది కనుక నీ జీవితము కూడా నువ్వు కోల్పోయే ఛాన్స్ ఉంది, మన జీవితం కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది. కనుక ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే పగిలిపోయిందండి, ఆల్రెడీ నా జీవితం ఎప్పుడో పగిలిపోయిందండి. కొంతమంది అంటుంటారు గాజు పగిలిపోతే మొక్కల్ని ఎలా అతికించలేమో, మనస్సు పగిలిపోయిన మనసును అతికించలేరు అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ I'm sorry, there is a remedy for it, there is a answer for that. ఒకవేళ అది బ్రేక్ అయిపోయినా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, రీసైక్లింగ్కి వెళ్ళి మరలా దాన్ని నూతన వస్తువుగా ఎలా అయితే తయారు చేయబడుతుందో అలాగే బ్రేక్ అయిపోయినటువంటి వస్తువును, బ్రేక్ అయిపోయిన జీవితాన్ని మరలా the designer knows how to repair it. Hallelujah. So డిజైనర్కి తెలుసు ఎలా రిపేర్ చేయాలో. కనుక నీ లైఫ్ స్పాయిల్ అయిపోయినప్పటికీ కూడా అది రిపేర్ చేయడం దేవునికి తెలుసు. కనుక don't lose your hope. కనుక నిరీక్షణ కోల్పోవద్దు. నీ యొక్క సృష్టికర్త తప్పకుండా నిన్ను రిపేర్ చేస్తాడు. ఆయన తప్పకుండా నిన్ను కనిపెడతాడు, తప్పకుండా నిన్ను పట్టించుకుంటాడు. కనుక ఈ యొక్క పరిస్థితుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, వి అంటే వెజల్ అనే విషయం మర్చిపోద్దు. దేవుని చేతిలో వాడబడాలి. సింపుల్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఎలా వాడబడతామండి ఈ పరిస్థితుల్లో. బయటికి వెళ్ళడానికి ఛాన్సెస్ లేవు. ఓకే, ఈరోజు నువ్వు ఇంట్లో క్షేమంగా ఉన్నావు, కానీ చాలామంది మరి పేషెంట్స్ ఉన్నారు, చాలామంది ఈ యొక్క కరోనాకి అటాక్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒకవేళ నీకు తెలిసిన వాళ్ళు ఉంటే నువ్వు ఫోన్ కాల్ చేయొచ్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళలేం మనం, అట్లీస్ట్ నువ్వు ఒక ఫోన్ కాల్ చేసి వాళ్ళకి ఫోన్లో ఆదరకరమైన మాటలు చెప్పొచ్చు, వారికి ఫోన్లో మనము బలపరచవచ్చు. భయపడవద్దు, నువ్వు తప్పకుండా ఆరోగ్యంగా తిరిగి వస్తావు, నేను నీ కొరకు ప్రేయర్ చేస్తాను, లేకపోతే నీ కొరకు ప్రేయర్ చేస్తున్నాను, లేకపోతే మొబైల్లోనే వారి కొరకు ప్రేయర్ చేసి నువ్వు ఒక పాత్రగా దేవుని చేతిలో వాడబడ్డమంటే ఏదో అంతర్జాతీయంగా అనేక ప్లేసెస్కి వెళ్ళిపోయి సువార్త ప్రకటించడమే దేవుని చేతిలో వాడబడ్డం కాదు. నీవు నీవున్న ప్లేస్లో నీవున్న ఫెసిలిటీస్ను వినియోగించుకుంటూ నీవు దేవుని కొరకు చేయగలిగింది చేయడమే దేవుని చేతిలో వాడబడటం. నీకు ఇచ్చిన అవకాశాలు చూడండి, చాలాసార్లు చాలామంది కంపేర్ చేసుకుంటూ వాళ్ళ నేను చేయలేకపోతున్నాను, వీళ్ళ చేయలేకపోతున్నాను అంటారు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒక రోజున మనల్ని అడ లెక్క అడుగు అడిగేది నీకు ఇవ్వని వాటి గురించి కాదు, నీకు ఇవ్వని టాలెంట్స్ గురించి ఆయన లెక్క అడగడు, నీకు ఇవ్వని సదుపాయాల గురించి ఆయన లెక్క అడగడు. కానీ నీకు ఇచ్చిన టాలెంట్స్ని, నీకు ఇచ్చిన ఫెసిలిటీస్ని ఎలా యూస్ చేసుకున్నావు అని అడుగుతాడు. ఫైవ్ టాలెంట్స్ ఇచ్చాడు, వన్ టాలెంట్ ఇచ్చాడు. వన్ టాలెంట్ ఇచ్చినోడికి ఫైవ్ టాలెంట్స్ లెక్క అడిగిన వ్యక్తిని అడిగినట్లుగా అడగడు ఆయన. ఒక్క టాలెంట్ గురించే లెక్క అడుగుతాడు. నువ్వెందుకు ఫైవ్ టాలెంట్స్ చూసి ఓ వాళ్ళు పరిచర్య అంటే వాళ్ళది, పరిచర్య అంటే వాళ్ళదండి. No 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 no, you never ever think like that. పరిచర్య ఎవరిది వాళ్ళది, పిలుపు ఎవరిది వాళ్ళది, వాళ్ళలాగే నువ్వు పరిచర్య చేయాలని లేదు. బట్ నీకున్న ఫెసిలిటీస్లో, నీకున్న అవైలబిలిటీని బట్టి దేవుడు నీకు ఇచ్చినటువంటి వాటిని ఎలా నువ్వు వాడబడ్డావు ఆ టైంలో, ఆ పర్టికులర్ టైంలో అక్కడ నువ్వు ఉన్నావు, ఎలా నువ్వు సహాయం చేసావు, ఎలా దేవుని చేతిలో నువ్వు ఒక వెజిల్ అయ్యావు అనేది ఇంపార్టెంట్. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఫోన్ కాల్ చేసి నువ్వు ఆదరించవచ్చు ఆ కరోనా ఎఫెక్ట్ అయిన పీపుల్స్ని. లేకపోతే ఒక వెజల్గా నువ్వు వాడబడాలంటే నీకు దేవుడు సమృద్ధి అయిన ఆహారం ఇచ్చాడు, దేవునికి స్తోత్రం. కానీ కొంతమందికి ఈ యొక్క కరోనా వల్ల వాళ్ళకి జాబ్స్కి వెళ్ళడానికి ఛాన్సెస్ లేక, వాళ్ళకి శాలరీస్ లేక ఫైనాన్షియల్గా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఫ్యామిలీస్ ఒకవేళ మీ చర్చ్లో ఉండొచ్చు, నీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. ఏ వాళ్ళకి నువ్వు ఒక five hundred rupees money I'm sorry money transaction చేయకూడదా? ఏ వాళ్ళకి ఒక థౌసండ్ రూపీస్ లేకపోతే ఒక టూ థౌసండ్ రూపీస్ నీ యొక్క ఎబిలిటీని బట్టి ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయకూడదా? దేవుని చేతిలో నువ్వు వెజల్ అవ్వాలంటే ఇంకేదో చేయక్కర్లేదు, జస్ట్ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఒకరు, you can help them. లేదా నేనంత చేయలేనండి, ఒక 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 పూట రైస్ వాళ్ళకి ఇవ్వలేవా? ఒక భోజనం తయారు చేసి, కొంతమంది పీపుల్ ఉంటున్నారు బయట చాలా భయంకరమైన పరిస్థితులు, వాళ్ళకి కొంత ఆహారం నువ్వు ప్రిపేర్ చేసి ఇవ్వలేవా? వెజల్ అంటే ఏదో కాదండి, ఒక వెజల్ వాడబడాలంటే చూడండి, గమనించండి, గోల్డ్ ఉంటుంది ఇంట్లో, గోల్డ్ గ్లాస్ ఉండొచ్చు, మామూలు స్టీల్ గ్లాస్ ఉండొచ్చు. కానీ నువ్వు రోజు దేన్ని యూస్ చేస్తావు? స్టీల్ గ్లాస్నే యూస్ చేస్తావు. గోల్డ్ గ్లాస్ని అంతగా తీయం, అది షో పీస్ మాత్రమే. చాలాసార్లు మనం గోల్డ్ గ్లాసెస్ చూసి వాళ్ళు విలువైన వాళ్ళు అనుకుంటుంటాం. No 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 steel glass is useful for every day. ప్రియ దేవుని బిడ్డలారా, మనం వెజల్స్మే కనుక ఈ కరోనా టైంలో దేవుని చేతిలో ఒక వెజల్వి కావాలని నేను ఆశపడుతున్నాను. నేను కూడా ఆ యొక్క వెజల్ లాగా దేవుని చేతిలో వాడబడాలని కోరుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్.